హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీరందరూ ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో చాలా మందికి తెలుసు కదండి, నాకు ఈ మధ్యన సర్జరీ అయింది కదా. ఈ సర్జరీ అయిన తర్వాత ఇదేనండి మొదటిసారి వీడియో ముందుకు వచ్చాను. కొంతమంది అడుగుతున్నారు కదా, అమ్మ ఎలా ఉంది, ఒంట్లో సర్జరీ అయింది కదా, రికవర్ అయ్యారా అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసమే నేను కనిపించి బాగుందమ్మా, నాకు ఆరోగ్యం పర్వాలేదు అని చెప్పాలని చెప్పేసి ఇలాగ వీడియో ముందుకు వచ్చాను. అయితే నేను ఎకాఎకిన సర్జరీకి ఏం వెళ్ళలేదండి, చాలా చాలా ఓర్చుకున్నాను. మీలో చాలా మందికి తెలుసు, నాకు ఈ కిడ్నీలో స్టోన్ పెయిన్ వచ్చి కూడాను దాదాపు ఒక 3 నెలల పాటు సర్జరీకి వెళ్లకుండా చాలా రకాల మందులు వాడాను. అంటే చాలా రకాలంటే వేరే కాదండి, ఆయుర్వేద మందులు వాడాను. అలాగే కషాయం అవి కూడా తాగాను, ఉలవల కషాయం పెట్టుకుని తాగాను, కొండపిండాకు జ్యూస్ తాగాను. అట్లా నేను ఎన్ని ప్రయత్నాలు చేయొచ్చో అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాతే ఇక తప్పనిసరి అయ్యి సర్జరీకి వెళ్ళాను అనమాట. అయితే ఈలోగా ఒక 3 నెలల గ్యాప్ వచ్చింది కదా, దాదాపు నేను సర్జరీకి వెళ్ళేలోగా పెయిన్ ఇలాగా సర్జరీ అంటున్నారు, నాకేమో భయంగా ఉంది అని చెప్పేసి వీడియో కూడా చేశాను. ఆ తర్వాత ఒక 3-4 నెలల పాటు ఎంత ఓర్చుకోవచ్చో అంత ఓర్చుకున్నాను ఆ పెయిన్ ని. కానీ తప్పలేదు, సర్జరీకి వెళ్లాల్సిందే అన్నారు. ఇంకా తప్పనిసరి సర్జరీకి వెళ్ళాను. అయితే ఎంతో మంది అడుగుతుంటారు కదండి, ఎలా ఉందమ్మా ఏంటమ్మా అని చెప్పేసి. అందుకోసమని నేను సర్జరీ అయిపోయిన తర్వాత ఒక 2 రోజులకో 3 రోజులకో అంటే హాస్పిటల్లోనే ఉన్నానులేండి, బెడ్ మీదే ఒక వీడియో చేశాను. మీ అందరి ఆశీస్సులతో నేను సర్జరీ మంచిగానే జరిగిందమ్మా, నేను ఇప్పుడు మంచిగానే ఉన్నాను, 2-3 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు అని చెప్పేసి ఒక చిన్న ఒక 10 నిమిషాలు ఉంటుందేమో అంతే ఆ వీడియో చేశాను. అంటే మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు కొంతమంది, ఎంతో అభిమానంగా వాళ్ళు అడుగుతుంటారు కదా, అమ్మ ఎలా ఉంది మీకు సర్జరీ అయింది కదా అలా అడుగుతుంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక వీడియో చేశానండి. అందరి కోసం అయితే కాదు. కానీ అందులో ఏం తప్పు కనిపించిందో నాకు తెలియదండి. ఒకళ్ళిద్దరు ఎంత దారుణంగా కామెంట్స్ పెట్టారంటే, మనల్ని బూతులు తిట్టక్కర్లేదండి, ఒక్క మాట చాలు మనిషి బాగుపడటానికి. ఒకళ్ళు ఏమన్నారంటే, అమ్మ మీరు హాస్పిటల్లో ఉండి కూడా వీడియో చేయాలా, అవసరమా, వ్యూస్ కోసం ఇంతగా దిగజారుతారా, మీకు హాస్పిటల్ కంటెంట్ కావాల్సి వచ్చిందా అని చెప్పేసి అడిగారు. అండి మనకు మాటలు వచ్చు కదా అని చెప్పేసి నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేయటం కరెక్ట్ కాదండి. ఇప్పుడు హాస్పిటల్ బెడ్ మీదే వీడియో చేశాను, సరే అది మీకు తప్పు అనిపించిందేమో, కానీ అందులో ఏమైనా అసభ్యత అశ్లీలత ఉన్నాయా అండి? దిగజారటం అంటే ఏంటండి?
ఇప్పుడు మన నోటికి వచ్చింది కదా అని ఒక పదం మనం వాడేస్తే అసలు ఎంత అసహ్యంగా అనిపిస్తుందంటే నాకు ఆ మాట దిగజారడం ఏంటండి? నేనేం తప్పుగా మాట్లాడాను? అమ్మా సర్జరీ అయిపోయింది, నేను ఆరోగ్యంగానే ఉన్నాను అని చెప్పి చెప్పాను. ఇట్లా స్టోన్స్ తీశారు, డాక్టర్ గారు కూడా మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారమ్మా ఇప్పటి వరకు, మీరు ఎందుకు ఇట్లా చేతులారా పాడు చేసుకుంటున్నారు, వాటర్ ఎక్కువగా తాగండి, ఇక నుంచి అయినా కనీసం రోజుకు 3-4 లీటర్లు తాగాలి అని చెప్పేసి చాలా జాగ్రత్తలు చెప్పారమ్మా, మీరు కూడా వాటర్ ఎక్కువ తాగండి అని చెప్పాను. అందులో తప్పే ఉందండి. మనల్ని ఇష్టపడే వాళ్ళు మనం చెప్పే మాట నచ్చితే వింటారు. సరే మీకు నచ్చలేదు స్కిప్ చేసి పక్కకెళ్తే సరిపోతుంది కదా. ఆ కామెంట్స్ పెట్టే వాళ్ళకంటే నిజంగా మనసు ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళకి నిజంగా ఎంత కామన్ సెన్స్ ఉండదంటే కనీసం ఏజ్ కూడా గుర్తురాదేమోనండి వాళ్ళకి. పెద్ద ఆవిడేదో వీడియో చేసుకుంటోంది, నచ్చితే చూద్దాం లేకపోతే పక్కకి వెళ్ళిపోదాం అనుకుంటే సరిపోతుంది. ఏమి అలాంటిది ఏమీ లేకుండా ఎలా పడితే అలా కామెంట్ పెట్టేస్తే ఎంత బాధగా ఉంటుందండి, మన మనసుకి ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. నాకైతే నిజంగా చాలా బాధేసిందండి. అయితే మా పిల్లలు ఒకటే అన్నారు, అమ్మ ఎవరో ఒకళ్ళిద్దరు అలా కామెంట్ పెట్టినంత మాత్రం నువ్వు ఇలా బాధపడితే ఎలాగా, వదిలేసేయి. ఇప్పుడు 10 మందిలో ఒక్కళ్ళో ఇద్దరు పెట్టారనుకో, మిగతా 8 మంది నీ మంచి కోరుకుంటున్నారు కదా. అమ్మ మీరు తొందరగా రికవర్ అవ్వాలి, మీరు మరలా బయటకు వచ్చి మాకు వీడియోస్ చెయ్యాలి, మీరు నాలుగు మంచి మాటలు చెప్తే వినాలని ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అవి గుర్తు చేసుకోమ్మా, ఎందుకు ఈ ఒకటో రెండో కామెంట్స్ చూసి నువ్వు బాధపడటం అని చెప్పేసి మా పిల్లలు అన్నారండి. సరే అదైతే మనం పక్కన పెట్టేద్దాం. నిజంగానే దయచేసి అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. వ్యూస్ కోసమా, మీరు కంటెంట్ ఏదైనా వాడేస్తారా అని చెప్పేసి అంటున్నారు. వ్యూస్ కోసమేనండి, తప్పుగా మాత్రం కాదు. మంచిగా నాలుగు మాటలు చెప్పాలి, వ్యూస్ రావాలి, 10 రూపాయలు డబ్బులు రావాలి. యూట్యూబ్ లోకి వచ్చే వాళ్ళు ఎవరైనా ఎందుకు వస్తారండి? 100కి 99 మంది, ఒకళ్ళు ఎక్కడన్నా ఫ్యాషన్ కోసం వచ్చే వాళ్ళు ఉంటారేమో నాకైతే తెలియదు, కానీ మిగతా 99 మంది మనీ కోసమే వస్తారండి. లేకపోతే యూట్యూబ్ లోకి ప్రజాసేవ కోసం వస్తారా చెప్పండి? అందులోనూ మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఖచ్చితంగా మనీ కోసమే వస్తారు. అది అర్థం చేసుకోకుండా నేను మొదట్లోనే యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడే ఒక మాట చెప్పాను. మీలో చాలా మందికి ఐడియా ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మేము అయిన వాళ్ళని నమ్మి ఫైనాన్షియల్ గా చాలా లాస్ అయి ఉన్నాము. ఈ ఏజ్ లో నేను బయటకు వెళ్ళి ఏ ఉద్యోగాలు చెయ్యలేను, అలాగే కాయ కష్టం చేసే వయసు కాదు. కాబట్టి ఫ్యామిలీకి ఫైనాన్షియల్ గా హెల్ప్ అవ్వాలనే ఆలోచనతో నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాను. నేను మొదటే చెప్పాను కదండి, మంచిగా నీతి నిజాయితీలతో కష్టం చేసుకుంటే తప్పు లేదు, ఫ్యామిలీకి ఉపయోగపడటంలో తప్పు లేదు, ఫ్యామిలీకి ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ అవ్వాలి. ఇప్పుడు మా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారంటే ఏదో విధంగా బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేయలేం కాబట్టి ఇంట్లోనే ఏదో ఒక విధంగా హెల్ప్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను చెప్పాను. ఇందులో ఏం తప్పు ఉందండి? వాళ్ళు అర్థం చేసుకోలేక ఏదో ఒక అపార్థం చేసుకుని ఓ వీళ్ళు డబ్బులు సంపాదించేస్తున్నారు, వీడియోలో 10 నిమిషాలు కనిపించగానే వీళ్ళకి లక్షలు వచ్చేస్తున్నాయి అనుకుంటారా ఏమిటోనండి. మాకైతే లక్షలు రావండి, ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్లు అన్నట్టే సాయం అంతే తప్ప ఈ నెలకి నేను పెట్టే 4 వీడియోల్లో లక్షలు వస్తాయండి? లక్షలు రావాలంటే లక్షల్లో వ్యూస్ ఉండాలి, ప్రతిరోజు వీడియో పెట్టాలి. సరే, లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు, నేను కాదనడం లేదు, కానీ వాళ్ళ చేసే దాని వెనక కష్టం ఉండదా అండి? ఆ కష్టం మీకు కనిపించదా? మేమన్నా ఖాళీగా ఇంట్లో తిని కూర్చుంటే డబ్బులు వస్తున్నాయా అండి చెప్పండి? ఒక వీడియో చేయాలి అంటే ఆ వీడియో వెనక ఎంత కష్టం ఉంటుందో మాకు తెలుసు. మీరు అనుకుంటారు ఏదో 4 మాటలు చెప్పేశారు ఈవిడ, ఓ డబ్బులు వచ్చేస్తున్నాయని. లేదండి, చాలా కష్టపడుతున్నాము. దయచేసి అర్థం చేసుకోండి, ఎవ్వరు చేసినా డబ్బు కోసమే చేస్తారు. కాకపోతే మంచి కంటెంట్ ఇచ్చి 4 మంచి మాటలు చెప్తే 10 మందికి ఉపయోగపడతాం కదా అనే ఉద్దేశంతో మేము ఈ వీడియో చేస్తున్నాము. నేనైతే అదే ఉద్దేశం అండి, దయచేసి అపార్థం చేసుకోకండి. సరే, నాకు మనసుకు బాధ అనిపించి ఈ 2 మాటలు చెప్పాను. కాకపోతే ఒక కామెంట్ అయితే మాత్రం నాకు భలే నవ్వు వచ్చిందండి. ఏంటంటే, అమ్మా ఇది వరకు కాదేది కవితకు అనర్హం అనేవాళ్ళు, ఇప్పుడు మాత్రం కాదేది అంటే ఏ కంటెంట్ కూడా యూట్యూబ్ కి అనర్హం కాదు అన్నట్టుగా అనిపిస్తోంది అని చెప్పేసి, అలా ఉంది సిచ్యుయేషన్ అని చెప్పేసి ఒక కామెంట్ పెట్టారు. నేనైతే ఆ కామెంట్ చదువుకొని నవ్వుకున్నానండి. నిజమే, శ్రీశ్రీ గారు చెప్పినట్టు కాదేది కవితకు అనర్హం, కుక్క పిల్ల, అగ్గి పుల్ల, సబ్బు బిళ్ళ ఏది కూడా కవితకు అనర్హం కాదు అని చెప్పారు కదా, మనం చిన్నప్పుడు చదువుకున్నాం. అలాగే యూట్యూబ్ కి ప్రతి ఒక్కటి కంటెంటేనండి. కాకపోతే ఆ కంటెంట్ మనం మంచిగా ఉండేలా చూసుకుంటే చాలు. అంటే ఎలా పడితే అలాగా ఏదేదో, అంటే ఇంక నేను దాన్ని పొడిగించాలండి, ఏదేదో చేయడం కాకుండా మనసులో ఒకలా ఉంటూ, మనం ఇంటి దగ్గర ఒకలా ఉంటూ, బయట ఇంకోలా వీడియోలో కనపడుతూ అలాంటివి లేకుండా ఫెయిర్ గా నిర్మలంగా ఉంటూ మనం ఏవైతే ఇంట్లో మంచి పనులు చేస్తున్నామో అవే నలుగురికి ఉపయోగపడతాయి అనుకుంటే దాన్ని కంటెంట్ గా తీసుకుని వీడియో చేయడంలో తప్పేమీ లేదు. అంటే కుర్ర వాళ్ళకి బహుశా మా ఏజ్ గ్రూప్ వాళ్ళు చెప్పే మంచి మాటలు మరి నచ్చుతాయో లేదో నాకైతే తెలియదు, కానీ నా ఏజ్ గ్రూప్ వాళ్ళు చాలా మంది అమ్మా మీరు వీడియో చేయడం లేదు ఏంటమ్మా vijayamma కనిపించట్లేదు, ఏమైనా నాలుగు మంచి మాటలు చెప్పండి అమ్మా అని చెప్పేసి చాలా మంది అడుగుతుంటారు. అలాంటి వాళ్ళ కోసమే నా వీడియోస్ అనుకోండి. నచ్చకపోతే దయచేసి స్కిప్ చేసి పక్కకి వెళ్ళిపోండి, అంతే తప్ప ఏదో ఒక కామెంట్ పెట్టేసి మా మనసును కష్టపెట్టకండి దయచేసి దయచేసి దయచేసి, సరేనా? అయితే ఇక నా సర్జరీ గురించి చెప్తానండి. సర్జరీ అయిపోయి బయటకు వచ్చేటప్పుడు వారం రోజులకు రండమ్మా అని చెప్పారు. సరేనని చెప్పేసి నేను మా మేనగోడల గారింట్లోనే ఉన్నాను ఆ 10 రోజులు. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాము, చెకప్కి రమ్మన్నారు. అయితే డాక్టర్ గారు ఓ 5-6 రకాల మందులు రాసేసారు. నేనైతే వాటిల్లో చాలా వరకు తెచ్చుకోలేదండి. ఎందుకమ్మా అంటారేమో, నాకు పెయిన్ కిల్లర్స్ వాడటం అనేది చాలా అలవాటు తక్కువ అండి మొదటి నుంచి కూడా. నేను అంటే కరెక్ట్ గా చెప్పగలుగుతున్నానో లేదో, కొంచెం నీరసంగా ఉంది. సర్జరీ తర్వాత నేను చాలా తొందరగా రికవర్ అవుతానండి. అది భగవంతుడు నాకు ఇచ్చిన కొంతలో కొంత మంచేమో అనుకుంటాను. ఎందుకంటే కొన్ని కొన్ని సర్జరీలు అయిన తర్వాత రికవర్ అవడానికి చాలా కాలం పడుతుంది. నేను తెలిసిన వాళ్ళని కూడా చాలా మందిని చూశాను. కానీ నాకు ఇన్ని సర్జరీలు జరిగినా కూడా వెంటనే రికవర్ అవుతాను. అది నా అదృష్టమేమో. అంటే ఏ పనిలో కూడాను ఒక ప్లస్ ఒక మైనస్ ఉంటుంది అంటారు కదా, అలాగా. అయితే పెయిన్ కిల్లర్స్ అనేది నేను అస్సలు ఇష్టపడనండి. ఎందుకో తెలియదు. నేను ఒకసారి ఎప్పుడో కాలేజ్కి వెళ్ళే రోజుల్లో అనుకుంటాను, ఒక చిన్న ఆర్టికల్ చదివాను. ఇంగ్లీష్ మందులు ఏవైనా కానీ ఒక ప్లస్ ఉంటుంది, దానివల్ల ఒక మైనస్ కూడా ఉంటుంది అని చెప్తారు. నాకు అది మనసులో పడిపోయింది బాగా. అమ్మా ఫోన్ కదులుతోంది, మా మనవరాలండి. అమ్మా వాటర్ తెచ్చుకో. ఒక ప్లస్ అది ఏం చెప్తున్నాను, ఒక ప్లస్ ఉంటుంది ఒక మైనస్ ఉంటుంది అంటారు కదా. మనము ఈ పెయిన్ ని ఓర్చుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి నాకు ఎందుకో అలా అనిపిస్తుందండి. మొదటి నుంచి కూడాను నేను పెయిన్ కిల్లర్స్ వాడటానికి ఇష్టపడను. అసలు మామూలుగానే ఇంగ్లీష్ మందులు నేను తక్కువ, ఆయుర్వేదమే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. మొన్న కూడా మీలో చాలా మందికి తెలుసు, నేను ఆయుర్వేద మందులు వాడాను. ఇక తప్పని సరి పరిస్థితుల్లోనే నేను ఇంగ్లీష్ మందులకు వెళ్తాను అనమాట, ఇంగ్లీష్ వైద్యానికి.
సరే సర్జరీ అంటే ఇక తప్పదు, చేయించుకోవాల్సిందే అనుకుంటేనే అప్పుడు వెళతాను. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్? మా పిల్లలు అంటూ ఉంటారు, అదేంటమ్మా నువ్వు మందులు అసలు వాడవు, డిశ్చార్జ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత మందులన్నీ ఆపేస్తావు అంటారు. ఏం మందులు ఉంటాయి చెప్పండి? ఇప్పుడు వాళ్ళు ఏం రాస్తారంటే బలానికి బి కాంప్లెక్స్, 5-6 రకాల మెడిసిన్స్ వాడిన తర్వాత, టాబ్లెట్స్ వాడిన తర్వాత కడుపులోకి ఎలాగో గ్యాస్ వస్తుంది కాబట్టి ఒక గ్యాస్ టాబ్లెట్ ఇలా రాస్తారు వాళ్ళు. అయితే నేను చాలా వరకు వాటన్నిటిని ఆపేసి ఇంటికి వచ్చిన తర్వాత నా వరకు నేను రోజు ఒక కప్పు పాలు తీసుకోవడం, ఒక ఎగ్ తినడం, ఇలాగా అంటే బలానికి. అయితే పెయిన్ కిల్లర్ అనేది మాత్రం నేను ఎంత పెయిన్ అయినా ఓర్చుకుంటాను కానీ పెయిన్ కిల్లర్ వాడటానికి ఇష్టపడనండి. ఎంత బాధలు ఓర్చుకుంటానంటే మీలో చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. కిడ్నీలో స్టోన్స్ అది బయటపడ్డ తర్వాత సర్జరీకి వెళ్ళాలి తప్పదు అని డాక్టర్ గారు చెప్పిన తర్వాత నేను ఒక 3 months 4 months దాదాపు ఓర్చుకున్నాను. మధ్య మధ్యలో ఎంత పెయిన్ వచ్చేదంటే ఆ పెయిన్ వచ్చినప్పుడు సైలెంట్ గా పడుకోవడం, ఆ పెయిన్ ని ఓర్చుకోవడం, ఆ తర్వాత మరలా తగ్గిపోయింది అనుకున్నప్పుడు లేచి మిగతా పనులు చేసుకోవడం, అలా చేసేదాన్ని తప్ప పెయిన్ వచ్చింది కదా అని చెప్పేసి నేను గబగబా మందులు వేసుకోనండి. కొంతమంది ఉంటారు, అంటే నేను తప్పుగా మాట్లాడడం లేదు, వాళ్ళు ఆ బాధ భరించలేక అలా చేస్తారేమో. తుమ్మితే టాబ్లెట్, దగ్గితే టాబ్లెట్, కొంచెం తలనొప్పి అనగానే ఒక టాబ్లెట్, ఇలా వాడుతూ ఉంటారు. అసలు అలా వాడటం ఏమాత్రం కరెక్ట్ కాదండి. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఆవిడ ఉండేవారు. చిన్నప్పుడు అంటే నేను కాలేజీకి వెళ్ళే రోజుల్లో ఆవిడ్ని ఏంటంటే పని అయిందా అని పలకరించామనుకోండి, ఆ పని ఎప్పుడో అయిపోయింది విజయ, కాకపోతే తలనొప్పిగా ఉంటే టాబ్లెట్ వేసుకొని పడుకున్నాను, నిద్ర పట్టేసింది, ఇప్పుడే మెలకువ వచ్చింది, లేచి ఇలా వచ్చాను అనేవాడు. ఈ మాట నేను వారం రోజులు వినేదాన్ని అండి, నిజం చెప్తున్నాను. వారంలో 3-4 రోజులు ఈ మాట వినేదాన్ని. అలా విని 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 చివరికి నాకు డౌట్ వచ్చి తననే అడిగేశాను. ఏమనంటే, ఏమండి మీరు తలనొప్పి వస్తే టాబ్లెట్ వేసుకుంటారా, లేదు టాబ్లెట్ వేసుకోకపోతే మీకు తలనొప్పి వస్తుందా, నాకు క్లారిటీ ఇవ్వండి అని అడిగాను. తర్వాత మా అమ్మ తిట్టింది అనుకోండి, అలా అడగచ్చా, అలా అడగకూడదు కదా, తప్పు కదా అని చెప్పి. కానీ నాకు డౌట్ వచ్చిందండి, ఎందుకంటే వారంలో 3-4 రోజులు తలనొప్పి కోసం టాబ్లెట్ వాడటం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? దానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ సొల్యూషన్ ఏదో చూసుకోవాలి తప్ప ఏదో తలనొప్పి టాబ్లెట్ ఉంది కదా అని వేసేసుకుంటే భవిష్యత్తులో కొన్ని కొన్ని దుష్పరిణామాలు కలుగుతాయి అంటారండి. ఆ ఉద్దేశంతో నేను అడిగాను. తను కూడా చాలా హ్యూమరస్ గా మాట్లాడతారు. తనేమన్నారంటే, విజయ ఈ డౌట్ నీకు ఇప్పుడు వచ్చిందేమో, నాకు ఎప్పుడో వచ్చింది, అయితే క్లారిటీ మాత్రం రాలేదు అన్నారు. అలా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకునే వాళ్ళం లేండి. అయితే మొన్న మాత్రం నేను ఒక డాక్టర్ గారి వీడియోలు ఫాలో అవుతుంటానండి. తను న్యూరాలజిస్ట్. ఆ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా నేను నా వీడియోలో కొంచెం మీకు రెండు మాటలు చెప్పాలి అనిపించింది. ఏమిటంటే, ఈ మధ్య ఈ డాక్టర్లు ఈ నీ పెయిన్ ఇలాంటి వాటి కోసం ట్రెమడాల్ అని చెప్పేసి ఒక టాబ్లెట్ రాస్తున్నారట. ఆ టాబ్లెట్ వల్ల ఏంటంటే దుష్పరిణామాలు తక్కువ, అందుకోసం అని చెప్పేసి అది రాస్తున్నారు అని చెప్పారు. కాకపోతే ఆ ట్రెమడాల్ అనే టాబ్లెట్ వల్ల డాక్టర్ గారు చెప్పినట్టు ఒక 3 నెలల్లో 6 నెలల్లో ఏదో వాడేసి ఆపేస్తే పర్వాలేదు. అలా కాకుండా ఈ పెయిన్స్ తగ్గలేదని చెప్పేసి దాన్ని నెలల పర్యంతం, సంవత్సరాల పర్యంతం కంటిన్యూ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. డాక్టర్ల ఉద్దేశం ఏంటి అది రాయడంలో? నొప్పులు తగ్గిస్తుంది, ఈ కిడ్నీస్ వీటి మీద దుష్పరిణామాలు తక్కువగా ఉన్నాయి ఈ టాబ్లెట్ వల్ల అని చెప్పేసి డాక్టర్ గారు రాస్తున్నారు. ఓకే, వాళ్ళు చెప్పినట్టు మనం ఒక కోర్స్ ప్రకారం చెప్తారు కదా డాక్టర్ గారు, ఒక 3 నెలలనో 6 నెలలనో లేదో ఒక సంవత్సరం వాడు ఆపేయండి అమ్మానో ఏదో చెప్తారు. మనం ఖచ్చితంగా ఆ డాక్టర్ గారు చెప్పిన మాటలు ఫాలో అవ్వాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇందులో కొంతమంది సంవత్సరాల పర్యంతం వాడేస్తున్నారట అదే టాబ్లెట్. దానివల్ల చాలా చాలా దుష్పరిణామాలు కలుగుతున్నాయి. ప్లస్ అందులో ఉండే డ్రగ్ వల్ల ఆ టాబ్లెట్ కి వీళ్ళు ఎడిక్ట్ అయిపోతున్నారట. ఆ టాబ్లెట్ లేకపోతే, అంటే ఆ టాబ్లెట్ వేసుకోకపోతే ఉండలేకపోతున్నారట. ఆ టాబ్లెట్ మానుకున్నప్పుడు వాళ్ళకి చెమటలు పట్టడం, తల తిరగడం అలాంటి దుష్పరిణామాలు కూడా కనిపిస్తున్నాయట. ఇక వీళ్ళకి ఎంత దూరం వస్తుందంటే కొంతమందికి సమస్య అనేది వాళ్ళకి మానలేకపోతున్నారు ఆ టాబ్లెట్ ని. అందువల్ల లాస్ట్ కి డి అడిక్షన్ సెంటర్స్ పంపించే పరిస్థితి కూడా వస్తుంది. ఆ డాక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి ఒక్క వారంలోనే 3 పేషెంట్లు ఇలాంటి వాళ్ళు తనకి తగిలారట. అందువల్ల వీలైనంత వరకు పెయిన్ కిల్లర్స్ వాడకం తగ్గించండి అని ఆ డాక్టర్ గారు చెప్పారండి. నాకైతే ఆ వీడియో చూసిన తర్వాత నేను చేస్తున్న పని కరెక్టే అని చెప్పేసి ఫుల్ క్లారిటీ వచ్చేసింది అనమాట. నేను అమ్మ అంత పెయిన్ మీరు ఓర్చుకుంటారా అంటారేమో, ఓర్చుకుంటానండి చాలా వరకు. మాక్సిమం ఎంత పెయిన్ అయినా ఓర్చుకోవడానికే ఇష్టపడతాను తప్ప నేను గబగబా ఓ టాబ్లెట్ తెచ్చుకుందాం వేసుకుందాం అనేది అసలు నాకు అలాంటి ఆలోచనే రాదు. కాకపోతే నాకు పెయిన్ ఎక్కువగా ఉందా అన్ని పనులు మానేస్తాను, వెళ్ళి ఒక గంట రెస్ట్ తీసుకుంటాను, అలా చేస్తాను అంతే తప్ప టాబ్లెట్ అయితే ఇష్టపడను. ఒక్క నిమిషం అండి.
డాక్టర్ గారు మొన్న మరీ మరీ చెప్పారు, మీకు ఆ వీడియోలో కూడా చెప్పాను కదా, మాటకు ముందు గ్లాసు మాటకు తర్వాత గ్లాసు తాగండి అమ్మ వాటర్ అన్నారు నవ్వుతూ.
నేను అయితే నువ్వు ఇంపటిసేపు మాట్లాడావు కదా, అదే ఒక బిందె.
అమ్మా మా మనవరాలు చూడండి ఏమంటుందో. మా ఇంట్లో అందరూ మామూలుగా జోక్స్ వేయరండి. మాటకు ముందు గ్లాసు మాటకు తర్వాత గ్లాసు తాగమన్నారు డాక్టర్ గారు నవ్వుతూ చెప్పారు అన్నాను కదా. మా మనవరాలు అంటుంది, అయితే నువ్వు ఇంతసేపు మాట్లాడావు కదా నాని, ఓ చిన్న బిందెడు నీళ్లు తాగాలేమో ఇప్పుడు అంటుంది. బిందెడు తాగలేదు కానీ రోజు అండి, ప్రతిరోజు 3 లీటర్ల వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగమన్నారు. ఆ తర్వాత కొంచెం కొంచెం పెంచి 4 లీటర్లు చేయండి అమ్మా అని చెప్పారు. నిజం చెప్తున్నానండి, వాటర్ ఎక్కువగా తాగకపోవటం అనేది చాలా పెద్ద తప్పు. మనం ఆరోగ్యపరంగా చేసే మొదటి తప్పు అదేనండి. అయితే నేను ఒక ఆర్టికల్లో కూడా చదివానండి, ఏమనంటే తమన్నా అనుకుంటానండి, కరెక్ట్ గుర్తులేదు కానీ తమన్నా అనే నాకు గుర్తుంది. ఆవిడ ఏం చెప్పిందంటే, మీ హెల్త్ సీక్రెట్ ఏంటి, మీ స్కిన్ ఇంత బాగుంటుంది కదా, మిల్కీ బ్యూటీ అంటారు కదా, ఆ సీక్రెట్ ఏంటో మాకు చెప్తారా అంటే, అయితే ఆ హీరోయిన్ ఏం చెప్పిందంటే అండి, మంచినీళ్ళు ఎక్కువగా తాగడం అని చెప్పిందండి. నాకు బాగా గుర్తుంది. అంటే మంచినీళ్ళు శరీరానికి తగినన్ని తాగితే స్కిన్ మంచి గ్లో వస్తుంది, హెల్త్ అంటే లోపల ఆర్గాన్స్ కరెక్ట్ గా పనిచేస్తాయిట. ఇలా మంచినీళ్ళు ఎక్కువ తాగడం వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరి మీరెందుకు తాగరమ్మా అంటారేమో, అదే కదండి నా మైనస్, నేను చేస్తున్న తప్పు అదే. ఇక ముందు ఆ తప్పు చేయదలుచుకోలేదు. ఇప్పుడైతే నేను 2.5 లీటర్లు వాటర్ తాగుతున్నానండి. నిదానంగా ఇంకొంచెం పెంచి 3 లీటర్లు చేయాలి. ఇంటి ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటేనే ఆ ఇల్లు సరిగ్గా ఉంటుంది, ఆ ఇంట్లో ఉన్న మిగతా వ్యక్తులు కరెక్ట్ గా ఉంటారు, ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఇంటి ఇల్లాలు అనారోగ్యంగా ఉంటే ఆ ఇంట్లో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది నేను మొదటి నుంచి చెప్తున్నానండి. నేనైతే ఇప్పుడు ఇలా సర్జరీకి వెళ్ళాననే గాని మామూలుగా అయితే నేను చాలా హెల్తీగానే ఉంటానండి. మీలో చాలా మందికి ఐడియా ఉంది కదా, మొన్న చెప్పాను, డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు. మొన్న చెకప్ కు వెళ్ళిన రోజు కూడా డాక్టర్ గారు అదే మాట, అమ్మా 60 ఏళ్ల వయసులో కూడా ఎటువంటి బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇలాంటివి ఏమీ లేవు, మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్క, అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి. కాబట్టి ఈ మంచినీళ్ళు ఎక్కువ తాగడం అనేది ఒక్కటి అలవాటు చేసుకుంటే మీకు ఎలాంటి అనారోగ్యం ఉండదు, మీరు ఆ ఒక్కటి మాత్రం చేయండి అమ్మా అని చెప్పారు. సరేనండి, నేను అలాగే మంచినీళ్ళు ఎక్కువ తాగుతాను ఇక నుంచి అని చెప్పి వచ్చాను. అయితే ఈ టాబ్లెట్ కి ఎందుకు అలా అలవాటు పడతారు పెయిన్ కిల్లర్స్ కి అనే డౌట్ మీకు రావచ్చు. పెయిన్ కిల్లర్స్ కి ఎందుకు అలవాటు పడతారు అంటే అందులో ఉండే ఒక డ్రగ్ మనకి నిద్ర వచ్చేలా చేస్తుంది. నిద్ర అంటే కొంచెం మగతగా. కొంతమంది మీరు వినే ఉంటారు, కాఫ్ సిరప్లు వాడతారు కదా, అంటే జలుబు చేసింది దగ్గు వస్తుంది అని చెప్పేసి కాఫ్ సిరప్ వాడతారు. అది వాడినప్పుడు ఏమంటారు, అబ్బా మగతగా ఉంది కాసేపు పడుకోవాలి అంటారు. అంటే అందులో ఉన్న డ్రగ్ అనేది మనకి మగత అంటే మత్తు తెప్పిస్తుంది. అంటే కొంత పరిమాణంలో మనకి మత్తు అనేది తెప్పిస్తుంది. అలాగే ఈ పెయిన్ కిల్లర్స్ లో కూడా అలా మత్తు తెప్పించే గుణం ఉంటుంది. అందువల్లే పెయిన్ కిల్లర్స్ కి అలవాటు పడకూడదు అనేది డాక్టర్లు ఖచ్చితంగా చెప్తున్నారు. ఇది ఎంతో తప్పనిసరి అయ్యి భరించలేనంత బాధ వచ్చినప్పుడే మనం పెయిన్ కిల్లర్ వేసుకోవాలి. అది కూడా డాక్టర్ గారు చెప్పిన ప్రకారం వాడేసి ఆ తర్వాత మానేయాలి. నేనైతే ఈ కిడ్నీలో స్టోన్ తోటి ఇబ్బంది పడుతున్నప్పుడు తప్పనిసరిగా ప్రతి వాళ్ళకి ఒక ఇంజెక్షన్ ఉంటుంది. ఈ స్టోన్ పెయిన్ వచ్చిన వాళ్ళకి ఆ ఇంజెక్షన్ ఇస్తారు. పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంజెక్షన్ చేయించుకోండి అమ్మా అని. నాకు తెలిసి ఈ స్టోన్ పెయిన్ తో ఇబ్బంది పడే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉన్నారండి. వాళ్ళైతే కొంచెం పెయిన్ రాగానే ఇంజెక్షన్ చేయించుకోవడం, ఒక వారం 10 రోజులు మళ్ళీ మనకి ఆ పెయిన్ అనేది తెలియదు అనమాట. నేను ఇన్ని నెలలు పెయిన్ తో ఇబ్బంది పడుతూ కూడా సర్దుకుపోయానే తప్ప, ఓర్చుకున్నానే తప్ప ఆ ఇంజెక్షన్ మాత్రం చేయించుకోలేదండి. అది అవసరం అవుతుందేమో అని చెప్పేసి మా అబ్బాయి ఇంజెక్షన్ తెచ్చి ఉంచాడు. అది ఇప్పుడు కూడా అలాగే ఉంది. నేనైతే చేయించుకోలేదు. అంటే ఇంతగా ఎందుకు చెప్తున్నాను అంటే మెడిసిన్స్ కి మనం బానిసలు కాకూడదండి. ఏదో తప్పనిసరి అయితే మన ఆరోగ్యం మరీ ఇబ్బందికరంగా ఉంది అనుకుంటే మందులు వాడుకోవాలి, వాడుకోవద్దని నేను చెప్పడం లేదు. కానీ వాటికి ఎడిక్ట్ అవటం మాత్రం కరెక్ట్ కాదు. అందుకే చెప్తున్నాను, వీలైనంత వరకు మంచి అలవాట్లతోటే ఉండండి. బ్యాడ్ హ్యాబిట్స్ మానేయండి. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే నా దృష్టిలో ఎక్కువ సార్లు కాఫీ టీలు తాగడం. మీకు తెలుసుగా, నేను ఇంతకు ముందు రోజు 10 టీలు కూడా తాగేదాన్ని. ఇప్పుడైతే రెండే రెండు టీలు అండి, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. అంటే నన్ను నేను మార్చుకుంటూ వస్తున్నాను. అంటే ఈ వయసులో అవసరమా అమ్మా అంటారేమో, నిజంగా ఈ వయసులోనే అవసరం అండి. మనం ఏజ్ అంటే చిన్న వయసులో ఉన్నప్పుడు ఏదొచ్చినా తట్టుకోగలుగుతాం. కానీ ఒక వయసు తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా తట్టుకోలేము. అందుకే మన ఆరోగ్యాన్ని మనం ఇంత ముందు కంటే కూడా ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి. మొదటి నుంచి జాగ్రత్తగానే చూసుకోవాలండి, నేను కాదనడం లేదు.
అలాగే మంచినీళ్ళు తగినన్ని తాగకపోవడం కూడా బ్యాడ్ హ్యాబిట్. అందుకోసం మీరు అలాంటి అలవాట్లను మానేసి, నేను చెప్పినట్టు ఇంతకుముందు ఫుడ్ టైం ప్రకారం తీసుకోకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఫుడ్ తీసుకోవడం, ఏ టైంలో పడితే ఆ టైంలో, రాత్రి 11 తినడం, అది కరెక్ట్ కాదు. అది అసలు మంచి అలవాట్లు కావు. అలాంటి అలవాట్లు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మానేయండి. సాయంత్రం 7 గంటల లోపే డిన్నర్ ముగించేయండి. ఎంతమందో చెప్తున్నారండి పెద్దవాళ్ళు, నేను కూడా ఇంతకుముందు అంత పట్టించుకోలేదు. సరే వింటుంటాం, వాళ్ళు ఏదో చెప్తుంటారు, ఏముందిలే ఏముందిలే అనుకున్నాను. కానీ ఈ ట్రిప్ లో ఈ సర్జరీకి వెళ్ళేటప్పుడు నాకు అర్థమైందండి ఆ బాధ ఎలా ఉంటుంది, అనారోగ్యంగా ఉండి ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంత ఇబ్బంది పడతారు అనేది నాకు మొన్న దెబ్బతో బాగా అర్థమైంది. అందుకే నాకున్న బ్యాడ్ హ్యాబిట్స్ కొన్నింటిని మానేశాను. టైం ప్రకారమే ఫుడ్ తీసుకుంటున్నాను, వాటర్ కూడా ఎక్కువగానే తీసుకుంటున్నాను. అలాగే కాఫీ టీలు కూడా చాలా వరకు తగ్గించేశాను. దయచేసి మీలో కూడా ఎవరికైనా ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే మానుకోండి, సరేనా? ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నాను? సరేనండి, వీడియో లెంత్ ఎక్కువైందేమో. కొంతమంది అయితే vijayamma మీ మాటలు వినాలనిపిస్తోంది, మీరు ఇంకొంచెంసేపు మాట్లాడండి అనేవాళ్ళు కూడా నాకున్నారండి. కానీ ఎక్కడో ఒకళ్ళిద్దరు మాత్రం ఏంటమ్మా ఈ సుత్తి అంటారేమో, నాకు డౌట్. కాబట్టి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. రేపు వీడియోలో మరలా కాసిన కబుర్లు చెప్పుకుందాం, మరలా రేపు కట్టి పెట్టుకోవాలి కదా. అయితే వీడియో ముగించే ముందు ఒక చిన్న మాట అండి. మీకు ఎవరికైనా కానీ ఈ వీడియో నచ్చితే ముందు లైక్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ వెళ్ళడం లేదుట మన వీడియోలు, చాలా తక్కువ వీడియోలు చేస్తున్నాం కదా. ఈ నెల అయితే ఇది రెండో వీడియో అనుకుంటాను. అందువల్ల లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుందిట, చాలా మంది చెప్తున్నారు. అందుకే నేను చెప్తున్నాను, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన పరిధిలో ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఉపయోగపడుతుంది ఈ వీడియో అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు ఉంటానండి. బాయ్.
బాయ్.